ఇంటి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలని, ధనభాగ్యం ఎప్పుడూ నిలకడగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అలాంటి వారికి శాస్త్రాలు, వాస్తు మరియు ఫెంగ్ షూయి సూచించే ఒక ప్రత్యేక మొక్క ఉంది. అదే క్రసులా జేడ్ ప్లాంట్. ఈ మొక్కను ధన ఆకర్షణ మొక్క, లక్ష్మీ మొక్క, మనీ మ్యాగ్నెట్ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. చిన్న నాణాల్లా కనిపించే దాని ఆకులు స్థిర ధన ప్రవాహానికి సంకేతం. ఇంటి ఉత్తర దిశలో లేదా ఈశాన్య దిశలో క్రసులా మొక్కను పెడితే అనుకూలమైన శక్తులు చురుకవుతాయని, ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయని నమ్మకం. ఈ మొక్క ఉన్న ఇంటిలో ధనలాభాలు, కొత్త అవకాశాలు, ఆకస్మిక లాభాలు, నిలకడైన ఆదాయం వంటి వాటి పెరుగుదల కనిపిస్తుందని అనుభవం చెబుతుంది. ముఖ్యంగా క్రసులా మొక్క ఆరోగ్యంగా పెరిగితే అది లక్ష్మీదేవి ప్రసన్నంగా ఉన్నారని భావిస్తారు. ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగి పాజిటివ్ వైబ్రేషన్లు పెరుగుతాయి. పరిరక్షణ చాలా సులభం. కొద్దిగా నీరు, కొంత వెలుతురు, ప్రేమతో చూసుకుంటే చాలు. కాబట్టి మీరు కూడా ఇంట్లో ఈ ఒక మొక్కను నాటండి. ధనభాగ్యం మీ వైపు పరుగెత్తుకుంటూ వస్తుందని విశ్వాసం. లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ మీ ఇంటి మీద ఉండాలని కోరుకుంటూ.